అందరికీ నమస్కారం. ఈరోజు సౌందర్యలహరిలోని 52వ శ్లోకం గురించి తెలుసుకుందాం. ముందుగా అమ్మను స్తుతిస్తూ ఓ ప్రార్థనా శ్లోకం. ఓం శ్రీమాత్రే నమః. హ్రీంకారాసనగర్భితానలశిఖాం సౌః క్లీం కళాం బిభ్రతీం సౌవర్ణాంబరధారిణీం వరసుధాధౌతాం త్రినేత్రోజ్వలాం వందే పుస్తకపాశమంకుశధరాం స్రగ్భూషితాముజ్వలాం త్వాం గౌరీం త్రిపురాం పరాత్పరకళాం శ్రీచక్రసంచారిణీ. ఇప్పుడు సౌందర్యలహరిలోని 52వ శ్లోకం. గతే కర్ణాభ్యర్ణం గరుత ఇవ పక్ష్మాణి దధతి పురాం భేత్తుశ్చిత్త ప్రశమరస విద్రావణఫలే ఇమే నేత్రే గోత్రాధరపతి కులోత్తంసకలికే తవాకర్ణాకృష్టస్మరశర విలాసం కలయతః. ఈ శ్లోకము యొక్క అర్థమేమిటంటే, హిమగిరి రాజతనయ, ఆకర్ణ దీర్ఘములైన నీ నేత్రములు, ఆ నేత్రములకు గల కనుబొమలు మన్మధుని వింటిని పోలి ఉన్నాయి. ఈశ్వరుని యొక్క హృదయమును చెలింప చెయ్యడానికి మన్మధుడు నీ నేత్రములను కనుబొమలను ఈ విధంగా ప్రయోగించలేదు కదా. పర్వతరాజు కులానికి సిగపువ్వైన ఓ దేవి, నేను ధ్యానంలో ఉన్నప్పుడు నిన్ను నా హృదయ కమలమునందు చూస్తాను. ఆ సమయంలో నీ కనులు చెవుల వరకు వ్యాపించి కనురెప్పల వెంట్రుకలు బాణానికి రెండు వైపులా కట్టే గ్రద్ద ఈకలులాగా ఉండి పరమశివుని మనస్సులో నిస్పృహను పోగొట్టి శృంగార రసాన్ని పెంపొందించడంలో సఫలీకృతము అవుతున్నాయి. ఆ కనులు ఆకర్ణాంతము లాగబడిన మన్మధుని బాణములలాగా ఉన్నాయి. రేపు 53వ శ్లోకం గురించి తెలుసుకుందాం. ఓం శ్రీమాత్రే నమః.